Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రీనివాస కళ్యాణం. కొంచెం బాధగా అనిపించింది లక్ష్మికి. కానీ ఇప్పుడు అన్న కుటుంబానికి తన అవసరం ఉంది అని మరోసారి తను తప్పకుండా వస్తాను అని తర్వాత మంగతో మాట్లాడతానని చెప్పింది లక్ష్మి. దానితో పెట్టేసింది రుక్మిణి. తన అన్నయ్యతో మాట్లాడాలని లక్ష్మి అనుకుంది. వెంటనే రమణయ్యకి ఫోన్ కలిపింది. చెల్లెల నుంచి వస్తున్న ఫోన్ని చూసి చిన్న నిట్టూర్చి ఫోన్ ఎత్తాడు రమణయ్య. అన్నయ్య, నేను వదిన దగ్గర ఉంటాను. ఒక గంటలో ఇక్కడికి రావాలి. నేను నీకోసం ఎదురు చూస్తుంటాను అని ఫోన్ పెట్టేసింది లక్ష్మి. లేకుంటే ఫోన్ లేని ఏదో ఒకటి నచ్చ చెప్పాలని ప్రయత్నం చేస్తాడు అనుకుంది. తిరిగి చెప్పే లోపలే పెట్టేసిన చెల్లెలు ఫోన్ వైపు అలాగే చూస్తున్నా చూస్తుండిపోయాడు. ఎంతసేపైనా తను అక్కడే ఉంటుంది అని శకుంతల కోపంగా తనని ఏమైనా అంటుందేమోనని వెంటనే అక్కడి నుంచి బయలుదేరాడు. అన్నట్టుగానే ఒక అరగంటకి అక్కడికి చేరుకోగానే ఇంట్లోకి వెళ్ళగానే అతని కోసమే ఎదురు చూస్తూ కూర్చొని ఉంది లక్ష్మి. అతన్ని కోపంగా చూస్తూ, ఇదేనా నా అన్నయ్య నువ్వు నేర్చుకున్న సంస్కారం? ఇన్నేళ్ళు వచ్చింది నీకు ఇప్పటికీ ఆలోచించలేకపోతున్నావు. ఏది మంచి, ఏది చెడు? అయిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ ఉన్న బంధాలను బీటలు వారిస్తున్నావు. ఎందుకు ఇదంతా చేసి ఏమి ఉపయోగం? పోయినా మీ బావగారిని తీసుకొని వస్తావా? లేకుంటే నువ్వు మంచివాడివి అని నిరూపించుకుంటావా అంది కాస్త కోపంగానే. అది కాదమ్మా అనగానే నేనేమి వినాలి అనుకోవటం లేదు అన్నయ్య. నా భర్త నలుగురికి మంచి చేయాలి అనుకున్నాడే తప్ప నలుగురిలో చులకనవ్వాలని ఎప్పుడూ అనుకోలేదు. నా భర్త తన చెల్లెలి కోసం ఎంత తపన పడ్డాడో నీకు తెలియంది కాదు కదా. అలాంటిది పోయిన ఆయన కోసం ఉన్న ఆయన చెల్లెలు నువ్వు ఎంతగా బాధ పెడుతున్నావో నీకు అర్థమవుతుందా? నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను అన్నయ్య అని దగ్గరకు వెళ్ళి ఆయన కాళ్ళ దగ్గర కింద కూర్చొని అతని మోకాళ్ళ పైన తల పెట్టుకొని, నాకు ఎటువంటి కోపం కానీ బాధ కానీ లేదు అన్నయ్య. కాకపోతే ఆయన మమ్మల్ని విడిచిపోయారు అన్న బాధ తప్ప. అంతా మంచి జరిగి ఉన్న ఆయనకు ఆయుష్ లేకపోయి ఉంటే మనం ఎవరు ఏం చేయలేము కదా. ఉన్న వాళ్ళని బాధ పెడుతూ మనం సాధించేదేముంది అన్నయ్య. వదినను చూస్తే కడుపు తరుక్కుపోతుంది. రూమ్లో నుండి వాళ్ళ మాటలు వింటున్న శకుంతలకి చెప్పుతో కొట్టినట్టు అయింది. నువ్వు ఈ వయసులో ఇలా వాళ్ళని దూరం చేసుకుంటే వన్ ఒంటరితనం ఎంత నరకం ఇస్తుందో నాకన్నా ఎవరికి తెలియదు అన్నయ్య. అన్నీ మర్చిపోయి మామూలుగా ఉంటానని నాకు మాట ఇవ్వు. లేకుంటే నేను చచ్చిన తర్వాత. ఆమె నోటి మీద చెయ్యి పెట్టి అలా మాట్లాడకురా. ఒక్కసారి బావని పోగొట్టుకున్న ఈ మనసు తట్టుకోలేకపోతుంది. నిన్ను కూడా పోగొట్టుకొని నేను బతకలేను. నువ్వు చెప్పినట్టే వాళ్ళని దూరం పెట్టను. ఇక్కడే ఉంటాను. కానీ కొన్ని రోజులు ఓపిక పట్టాలి. అన్నీ సద్దుమణగాలి అంటే అన్నాడు. ఎక్కువ రోజులు తీసుకోవద్దు అన్నయ్య. రేపు ఉదయాన్నే వెళ్ళి గిరిజ అత్త మామతో ఒకసారి మాట్లాడి రండి. మీరు చెప్పే శుభవార్త కోసం ఎదురు చూస్తుంటాను. ఇక నేను వెళ్ళనా అంది లక్ష్మి.
వెంటనే బయటకి వచ్చిన గోవింద్ అత్తా సాయంత్రం వెళ్దువు కానీ నా కోసం వంట చేయవా? బాగా ఆకలేస్తుంది అన్నాడు గోవింద్. ఎలాగైనా ఆమెను అక్కడే ఉంచాలని. చిన్నగా నవ్వి తలూపి స్నానం చేసి రా అన్నయ్యా అంటూ శకుంతల దగ్గరికి వెళ్ళి వదినా నువ్వు కానీ స్నానం చేద్దువు రా, నీకు నేను సహాయం చేస్తాను అంటూ చీర కొంగు దోపి ఆమెను పైకి లేపి వాష్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఆమె ఫ్రెష్ అవ్వటానికి సహాయం చేసింది. ఏమాత్రం కోపం ఆమె ఫేస్లో కనిపించలేదు శకుంతలకి. మొహం ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కావటం లేదు. రూమ్లోకి తీసుకొని వచ్చి చీర కట్టడానికి కూడా సహాయం చేసి ఇప్పుడు బయట కూర్చుందురా వదినా అంటూ ఆమెను తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టి వంట చేయడానికి వంట రూమ్లోకి వెళ్ళింది. రమణయ్య కూడా స్నానం చేసి టవల్తో తుడుచుకుంటూ వచ్చి శకుంతలకు ఎదురుగా కూర్చున్నాడు. భర్త ఏమైనా మాట్లాడతాడేమో అని ఎదురు చూసినా మౌనంగా ఉన్నాడు రమణయ్య. గోవింద్ కూడా ఫ్రెష్ అయ్యి అత్తా నీకేం కావాలన్నా హెల్ప్ చేస్తానంటూ లక్ష్మి వద్దు అంటున్నా వినకుండా ఆమెకు వంటలో సహాయం చేశాడు. అక్కడే చాపలు వేసి వెనక పెరట్లో ఉన్న అరిటాకులు కోసుకురమ్మని గోవిందకు చెప్పింది. చెప్పగానే ఫాస్ట్గా వెళ్ళి కోసుకొని వచ్చాక శకుంతల రమణయ్యని పిలిచి దగ్గరుండి వడ్డించింది. ముద్ద నోట్లో దిగట్లేదు శకుంతలకి. అమాంతం లేచి లక్ష్మి కాళ్ళపైన పడిపోయింది. నన్ను క్షమించు వదినా, నేను చేసిన ఘోరానికి ఇంకొకరైతే నన్ను నిలువున చంపేసి ఉండేవాళ్ళు. నీ మంచి మనసు పొందే అర్హత నాకు లేదు అని బోరున విలపించి విలపిస్తుంది. వదినా ఏంటిది వదులు నువ్వు అన్న వదల్ వదులు అన్నా వదల్లేదు శకుంతల. బలవంతంగా పక్కకు జరిపి వదినా ఇందుకోసం నేను ఇక్కడికి రాలేదు. నా వాళ్ళు బాధపడుతుంటే చూస్తూ ఊరుకోలేక ఇక్కడి వరకు వచ్చాను. నువ్వు ఇలాగే చేసే పని అయితే నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. జరిగిపోయిన దాని గురించి పదే పదే మనం మాట్లాడుకోవాల ఉపయోగం ఏముంది? రమణయ్య ముద్ద దిగుతుంటే అతని కంట్లో కన్నీళ్లు ఆగనంటూ వస్తున్నాయి. అలాగే గోవింద్ కూడా. ఇక్కడ ఆ మాట ఈ మాట నచ్చచెప్పి ఆమెకు మందులు వేసి ఈవినింగ్ వరకు వాళ్ళతో గడిపి ఇంటికి వచ్చింది. అప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపించింది ఆమె మనసు. మురళి ఫోటో దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంది లక్ష్మి. ఒక పక్క నీ కూతురు సంతోషాలని సంతోషించాలా, ఇంకొక పక్క నీ చెల్లెలు బాధ చూ బాధలు పాలు పంచుకోవాలా? ఇన్ని బాధ్యతలు నాకు వదిలేసి నువ్వేమో సుఖంగా వెళ్ళిపోయావని చిరుకోపంగా మందలించింది. రేపు మంగ దగ్గరికి వెళ్ళాలి నేను, అందుకని ఏమైనా చేస్తాను అంటూ సున్నుండలు చేయడానికి వెళ్ళింది. ఇక శ్రీనివాస్కి వర్క్ తక్కువగా ఉండటంతో అనురాధను కలవాలని చెప్పి రాఘవతో కలిసి ఆమె హాస్టల్ దగ్గరికి వెళ్ళాడు. మార్నింగ్ ఎగ్జామ్ రాసి వచ్చి మంగతో రుక్మిణితో మాట్లాడి తిరిగి చదువుకోవడం మొదలుపెట్టింది. ఆమె ఫ్రెండ్ చిన్నగా ఆమె పక్కన వచ్చి అను నిన్న ఒక విషయం అడగాలి అనగానే ఏంటి అంది అనురాధ.
మొన్న నిన్ను వదిలిపెట్టడానికి వచ్చిన అతను చాలా అందంగా ఉన్నాడే. అతని బైసిప్స్ అయితే పిచ్చెక్కిస్తున్నాయ్ అనగానే కోపంగా చూసింది అమ్మాయి వైపు. అప్పుడే కింద నుంచి అనురాధ నీకోసం మీ అన్నయ్య వచ్చాడు అనగానే ఫాస్ట్గా వచ్చింది అనురాధ. ఆమె కూడా ఆమె ఫ్రెండ్ కూడా. ఫాస్ట్గా వస్తున్న అనురాధను ఆమె ఫ్రెండ్ ఆపి ఏహే మొన్న వచ్చి అడిగితేనే కదా ప్లీజ్ అతన్ని నాకు పరిచయం చేయగలవా అనగానే కోపం నషాలానికంటింది అనురాధకి. పెళ్ళైన వాడిని చేసుకునేదానికి నీకేం మాయరోగమే? బాగానే చదువుకున్నావ్, మీ అమ్మా నాన్నకి ఒక్కటే కూతురు అని గొప్పలు పోతుంటావ్. వాడికి పెళ్ళయి ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. కావాలంటే చెప్పు వాళ్ళ ఆవిడతో మాట్లాడతాను అని చెప్పగానే నోరు తెరిచింది ఆమె ఫ్రెండ్. నిజంగా అతను ముగ్గురు పిల్లల తండ్రా రాఘవ్ వైపు చూసింది ఆ అమ్మాయి. అతని పక్కనున్న శ్రీనివాస్ని చూసి అతనికి ఆల్రెడీ పెళ్ళయింది అని చెప్పటంతో రాఘవిని చూస్తూ రాఘవ్ని చూస్తూ మిస్ you అండి అనుకుంది. దీని దుంపదెగ దీనికి వాడు కావాల్సి వచ్చాడా? వాడు కూడా చూడు అసలు ఎందుకు షార్ట్ షర్ట్ వేసుకున్నాడు? వీడు కండలు చూపించి అందర్నీ పడగొట్టాలని అనుకుంటున్నాడా ఎదవ అని తిట్టుకుంటూ కోపంగా వచ్చి రాఘవ్ వైపు చూసింది. చిటపటలాడుతూ వస్తున్న చెల్లిని చూస్తూ ఏమైందిరా అన్నాడు ఆమెను దగ్గరకు తీసుకుంటూ. ఈ కండల వీరుణ్ణి చూసి అది పడిపోయిందంట. వాళ్ళ అమ్మా నాన్నతో వచ్చి పెళ్లి సంబంధం గురించి మాట్లాడుతుందంట అని రాఘవ్ చేతిపైన గిచ్చింది అనురాధ. ఒసేయ్ అదెవరో అంటే నన్ను గిచ్చుతావేంటే అని చేతిపైన రుద్దుకుంటూ నాలుక మడతబెట్టి అమ్మాయి వైపు వేలు చూపించాడు రాఘవ. టక్కున అక్కడ్నుంచి పారిపోయింది అమ్మాయి. తరువాత అనురాధని ఆ పిల్లకి ఏదో ఒకటి చెప్పకుండా వచ్చి నా మీద కోపం చూపిస్తున్నావా అని అరిచాడు రాఘవ్. ఎందుకు చెప్పలేదు? బోల్డన్ని చెప్పాను. నీకు పెళ్ళయిందని, ముగ్గురు పిల్లలున్నారని, వాళ్ళు టీనేజ్ పిల్లలని కూడా చెప్పాను అంది. అదిరిపడ్డాడు రాఘవ్. శ్రీనివాస్ ఫేస్లో స్మైల్ ఆగనంటూ వస్తుంది. ఏంటి నాకు ముగ్గురు పిల్లలా అన్నాడు కళ్ళు పెద్దవి చేస్తూ. ఏం కాదా చెప్పు దాన్ని పిలుస్తాను అంది అనురాధ. నీకొక దండమే బాబూ అంటూ వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. శ్రీనివాస్ ఫ్రంట్ ఎక్కగానే బ్యాక్ సైడ్ ఎక్కి కూర్చుంది అనురాధ. ఆమెను ఓ రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమెకి ఇష్టమైన ఆర్డర్ చేసుకుని తింటూ అన్నా చెల్లెలు చాలా సీరియస్గా డిస్కషన్ పెట్టుకున్నారు. కనీసం అక్కడ ఒక మనిషి ఉన్నాడు అని కూడా మర్చిపోయారు వాళ్ళు. అన్నయ్యా వదిన నిన్ను చాలా మిస్ అవుతుంది. నాకు కూడా చెప్పి బాధపడింది. దాన్ని వదలాలంటే నాకు కూడా అలాగే ఉందిరా. కానీ నా వర్క్ ఇలా పెళ్ళి పెండింగ్ పడుతుందని అనుకోలేదు. వన్ వీక్ పైనే పడుతుంది అన్నాడు శ్రీనివాస్. తర్వాత ఆమెకు చిన్న షాపింగ్ ఉంటే అది కూడా చేయించి ఆమెను హాస్టల్ దగ్గర వదిలి అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. నైట్ రాయుడు ఇంట్లో అన్నం తింటూ మావయ్య కాలేజీలో కల్చరల్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయంట అంది మంగ.
అయితే దేనిలో ఒక దాంట్లో పార్టిసిపేట్ చెయ్యరా, నీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చెయ్యమ్మా అన్నాడు రాయుడు. ఆమెకు దేనిలో ఇంట్రెస్ట్ లేదు అని చెప్పింది. ఫ్రెషర్స్ అన్నాక దేనిలో ఒక దానిలో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయమంటారు. ఇక ఎన్ని రోజులు ఉంది అన్నాడు రాయుడు. ఇంకా పది రోజులు ఉంది మావయ్య అనగానే అయితే ఒక రెండు రోజుల్లో డిసైడ్ చేసుకో అన్నాడు. సరే అని వాళ్ళ మాటలు వింటూ ఉంది రుక్మిణి. తర్వాత అన్నీ సర్ది పెడుతూ నువ్వు పాటలు బాగా పాడతావు కదే, ఎందుకు పాట పాడకూడదు అంది. చూస్తానత్తయ్య, అంతమంది ముందర నాకు స్టేజ్ మీద పాడాలంటే అదోలా ఉంది అనగానే సరే నీకు నచ్చినట్లు చెయ్యి. ఈ పాలు తాగు, కాలేజీకి పోయి రావటం వల్ల ఎందుకో పీక్కుపోయినట్లు ఉంది అనిపిస్తున్నావు నువ్వు అంది రుక్మిణి. సరే అని పొట్ట పట్టుకున్న రుక్మిణి బాధపడుతుందని పాలు తాగి పైకి వెళ్ళింది. శ్రీనివాస్ కాల్ చేసి ఉంటాడేమో అని ఆమె మొబైల్ చూసింది. అతని నుంచి కాల్ లేకపోవటంతో డిసప్పాయింట్ అయ్యి తనే కాల్ చేసింది. అప్పుడే తను ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాడు శ్రీనివాస్. రింగ్ అవుతున్న మొబైల్ వంక చూడగానే స్మైల్ వచ్చింది అతని ఫేస్లో. వెంటనే లిఫ్ట్ చేసి ఉమ్మా అని గట్టిగా సౌండ్ వచ్చేలా ముద్దు పెట్టాడు. ఎప్పుడెప్పుడా ఫోన్ లిఫ్ట్ చేస్తాడా అని ఎదురు చూస్తున్న ముద్దు సౌండ్కి గట్టిగా కళ్ళు మూసుకుంది. తర్వాత ఓయ్ రూమ్లోకి వచ్చేసావా అన్నాడు అతను రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసి బెడ్ మీద కూర్చుంటూ. ఊ అంది. ఏమైంది ఆ అమ్మాయికి మూగనోము పట్టింది అని వీడియో కాల్ కనెక్ట్ చేయగానే మంగ కూడా ఆన్ చేసి అతని వైపు చూసింది. ఆమె వైపు చూస్తూ మిస్ అవుతున్నావా అని ఆమె కంట్లో కన్నీళ్లు వచ్చేశాయి. ఏమైందిరా అంటూ అడగ్గానే ఏమో తెలీదు, చాలా మిస్ అవుతున్నాను మిమ్మల్ని అంది. అయితే నా బంగారాన్ని నేను చూసేయాల్సిందే, వచ్చేయనా నేను అన్నాడు. వెంటనే ఆత్రానికి తల ఊపింది. వెంటనే రుక్మిణి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వాడు ఏంటో వర్క్ ఉంటే తప్ప అలా వెళ్ళడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వర్క్ ఉన్నా సాయంకాలం వేళైనా ఇంటికి వచ్చేస్తాడు. ఇప్పుడు నిన్ను వదిలి వెళ్తున్నాడు అంటేనే అక్కడ వాడికి ఎంతో ముఖ్యమైన పని. నువ్వు బాధపడ్డావు అంటే వాడు కూడా బాధపడతాడు బంగారం అని చెప్పింది గుర్తుకు రావటంతో కళ్ళు తుడుచుకొని వద్దు, మీ వర్క్ కంప్లీట్ అయిన తర్వాతే ఇక్కడికి రండి. ఆమె ఏడుస్తూ యువతల శ్రీనివాస్కి అంతకన్నా ఎక్కువ బాధగా అనిపిస్తుంది. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.